అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను.
అది దేవునామానికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 1 సాక్రిఫైస్. ఏముండాలి? Number 1. Number 2 service. Number 2 service, సేవ లేకపోతే పరిచర్య. ఈమె ఏం చేసింది? ఆమె అత్తరి బుడ్డి పగలగొడతమే కాక, సాక్రిఫైస్ చేస్తామే కాక, పరిచర్య చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రభువారు చెప్పారు, ఈమె చేసిన పరిచర్య, ఈమె చేసిన సంఘటన. What she did is the statement regarding the sacrifice of Mary sums up the depth of her service for him. చెప్పగలుగుతారా? అడుగుతున్నాను, డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నా, చెప్పగలుగుతారా? ఫలానా ఫలానా వ్యక్తి, తమ్ముడు Spurgeon, so and so church member are doing that service exceptionally well, sacrificial అని చెప్పగలుగుతారా? మనకు టైం ఉంటే వస్తాం, టైం లేకపోతే రాం. ఇష్టం ఉంటే ఇస్తాం, ఇష్టం లేకపోతే రాం. కోపం ఉంటే ఇయ్యము, సంతోషం ఉంటే ఇస్తాం. చూడండి ఇక్కడ ఏం చేసింది ఈ స్త్రీ? సేవ పరిచర్య చేసిన రీతిగా అక్కడ చూడండి, యేసు ప్రభు వారు ఇంగ్లీష్లో ఉంది what she could. అయ్యగారు
ఈమె తన శక్తి కొలది చేసి
ఆమె అది అండర్లైన్ చేసుకోండి, ఆమె శక్తి కొలదు చేసి, whatever she has done, what she could do. అడుగుతున్నాను ఈరోజు, whatever you can do, that is what you need to do for Lord this 40 days, this 1000 hours during this Lent days. Easter వచ్చే వరకు మనం ఏదైతే చెయ్యగలుగుతావో నువ్వు అది what she could do, the precious thing. తనకి ఏదైతే చాలా ప్రీతిగా, చాలా హృదయ, లేకపోతే తనకు లాభకరం వచ్చేది, తనకు ఉపయోగపడేది, తనకెంతో ప్రీతి అనేది, ఎంతో ప్రేమ కలిగి, ఎంతో the most valued thing she sacrificed and then she service, she rendered her service. ఇంకొక లేఖనాల్లో మీరు చూడండి, maybe I think in John's gospel, she wipes the feet of the Jesus with the hair. ఏం చేసింది అమ్మా? అది అంటే టవల్ దొరకలేదా అక్కడ, చున్నీ దొరకలేదా? ఏం చేసింది? She took her hair. జాగ్రత్త వినండి.
తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
Amen. Man, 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 there is such a spiritual depth. తను ఏదైతే ఇష్టముందో దాన్ని దేవుని దగ్గర సమర్పించింది, పగలగొట్టింది. తర్వాత the most valued thing she put it at service. The most valued thing. These 40 days, what you need to do is, you need to participate in this church. You need to participate in this 40 days of 1,000 prayers or 40 days meeting, and you need to serve God. You need to serve God in different fashions. ఏదైతే నువ్వు చేయగలుగుతావో, ఏదైతే నువ్వు చేయగలిగిన శక్తి నీకు దేవుడిచ్చాడో అది నువ్వు చెయ్యాలి.
తను చేసింది చేసి అక్కడ చేసిన వెంటనే ప్రభువారు, God said something very very, I mean that blew my mind. నేను ఎప్పుడు అనుకుంటాను, నేను ఈ వాక్యం రాసుకుంటూ I wrote it down in a pencil, I wish God talks about me like that. నీ నా కోరిక ఏదై ఉండాలో తెలుసా అమ్మా ప్రీతముడు చెల్లి? నీ నా కోరిక, our desire should be, I include myself, our desire should be that God has to speak about you and me like that.